గోదాదేవి శ్రీ రంగనాథుని ఆరాధిస్తూ ఉండేది. శ్రీ రంగనాథ స్వామినే వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుంది. పవిత్రమైన మార్గశిర మాసంలో తిరుప్పావై రచించి గానం చేసి పరమాత్మలో ఐక్యమై పరమస్థితిని పొందింది. గోదాదేవి రచించి గానం చేసిన తిరుప్పావైలో 14వ పాసురం ఇలా ఉంది. உங்கள் புழக்கடை தோட்டத்து வாவியுள் செங்கணு நீர் வாய் நெகிழ்ந்து அம்பல் வாய் கூம்பின காண் செங்கில் பொடிக்கூரை வேன்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரமேந்தும் தடக்கையன் பங்கைய కన్నానై పాడే ఏలోరెంబవాయ్ అంటూ గోదాదేవి గానం చేసింది. నిద్రిస్తున్న తన స్నేహితురాలితో గోదాదేవి ఈ విధంగా పలికింది. నేను త్వరగా లేచి మిమ్మల్ని అందరినీ మేల్కొల్పుతానని చెప్పిన మాటలు ఏమైపోయాయి? అయినా కూడా ఇంకా నిద్రపోతున్నావా? త్వరగా నిద్రలే. మీ ఇంటి దొడ్డిబావిలోని కలువలు ముకుళించినవి, తామరలు వికసించినవి, కాషాయంబరులు శ్వేతదంతదారులు తమ తమ శంఖములను పూరిస్తూ ఆలయ ద్వారములు తెరవటానికి వెళుతున్నారు. శంఖచక్రధారి అయిన ఆ పద్మలోచనుని కీర్తిని గానం చేద్దాము. త్వరగా నిద్రలేచి వస్తే ఆ పరంధాముని పూజను ప్రారంభిద్దాము. త్వరగా రావమ్మా అంటూ తన స్నేహితురాల్ని నిద్రలేపుతుంది గోదాదేవి.